ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ రత్నకుమార్ అందిస్తారు. రత్న,
గత మూడు రోజుల క్రితం కానిస్టేబుల్ ప్రమోద్ను పొడిచి చంపిన రియాజ్ ఎన్కౌంటర్ కు గురయ్యాడు. ఇవాళ ఆయన అతన్ని ఎన్కౌంటర్ చేసినట్లు కూడా పోలీసులు తెలియజేయడం జరిగింది. అయితే మొదట ఎప్పుడైతే నిజామాబాదు శివారులోని ఒక పాడుపడినటువంటి లారీ క్యాబిన్ లో తన తలదాచుకున్నటువంటి సందర్భంలో అక్కడ డ్రోన్ల ద్వారా వెతుకుతున్నటువంటి పోలీసులకు కంటపడటంతో అక్కడి నుంచి తప్పించుకున్నటువంటి ప్రయత్నం చేశాడు నిందితుడు రియాజ్. ఈ క్రమంలోనే ఒక వ్యక్తి బైక్ మీద నుంచి పరారయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ బైక్ లిఫ్ట్ ఇచ్చేటువంటి వ్యక్తి సైతం రియాజ్ ను గుర్తుపట్టి అతను పోలీసులకు అప్పగించేటువంటి ప్రయత్నంలో భాగంగానే రియాజ్ కు అలాగే పోలీసులకు సాయం చేయాలనుకున్నటువంటి బైక్ వ్యక్తి ఇద్దరికి మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలోనే అతన్ని తీవ్రంగా గాయపరిచాడు రియాజ్. ఇక ఇరవై ఇరువురు తీవ్రంగా గాయపడడంతో పోలీసులు ఇటు గాయపడినటువంటి మరొక వ్యక్తిని హైదరాబాద్ కు చికిత్సకు తరలించడం జరిగింది. ఇక రియాజ్ ను నిజామాబాద్ లోనే జీజీహెచ్ కు తరలించారు. అయితే నిజామాబాద్ జీజీహెచ్ లో రియాజ్ చికిత్స పొందుతున్నటువంటి సందర్భంలోనే అక్కడ అదే సమయంలో తనకి సెక్యూరిటీగా ఒక ఏఆర్ కానిస్టేబుల్ ను నియమించడం జరిగింది. ఏఆర్ కానిస్టేబుల్ ను సెక్యూరిటీగా నియమించినటువంటి సందర్భంలోనే చికిత్స తీసుకుంటున్నటువంటి రియాజ్ ఏఆర్ కానిస్టేబుల్ దగ్గర ఉన్నటువంటి రైఫిల్ ను తీసుకొని అతని దగ్గర ఉన్నటువంటి తుపాకీ తీసుకొని అక్కడ కాల్పులు జరిపేందుకు ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే కొంత వాగ్వాదం చోటు చేసుకుని అతను ఓపెన్ ఫైర్ చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రాణాలకు ప్రమాదం వాటిల్లేటువంటి అవకాశం ఉంది కాబట్టి చేసేదేమీ లేక రియాజ్ పైన ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చింది అక్కడ ఉన్నటువంటి పోలీసులు. సో ఈ ఎన్కౌంటర్ లో రియాజ్ ప్రాణాలు కోల్పోయినట్లు పోలీసులు తెలియజేయడం జరిగింది. దీని మీద ఇప్పటికే తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి సైతం ఒక వివరణ ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి వచ్చినటువంటి అంటే నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి సమాచారం ప్రకారం, నిజామాబాద్ పోలీసుల నుంచి వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఒకవేళ రియాజ్ ను పట్టుకునేందుకు పోలీసులు తీవ్ర ప్రయత్నం చేశారటువంటి ఆ సందర్భంలో పోలీసుల దగ్గర ఉన్నటువంటి వెపన్ ను గుంజుకొని పోలీసుల మీదే కాల్పులు జరిపేటువంటి ప్రయత్నం చేశాడు. రివాజ్ ను ఆ రియాజ్ ను నివారించడానికి పోలీసులు జరిపినటువంటి ప్రయత్నంలోనే అతను చనిపోయాడు అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఒకవేళ అతను ఆ తప్పించుకొని ఫైరింగ్ కనుక చేస్తే అక్కడ చాలా మంది ప్రజల యొక్క ప్రాణాలు కోల్పోయేవారు అనేటువంటి విషయాలను కూడా కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే మరొకసారి హెచ్చరికలను జారీ చేశారు. లా అండ్ ఆర్డర్ పరంగా సమస్యలను సృష్టించే వాళ్ళు ఎంత కరుడు కట్టినటువంటి నేరస్తులు అయినప్పటికీ కూడా వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. ఎలాంటి తీవ్ర నర నేరస్తులైనా సరే వారిని కఠినంగా అణిచివేస్తాం అనేటువంటి విషయాన్ని తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి తెలియజేయడం జరిగింది. ఇక ఈ యొక్క ఇన్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోయినటువంటి కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి పోలీసు శాఖ అండగా ఉంటుందన్నటువంటి విషయాన్ని డీజీపీ శివధర్ రెడ్డి తెలియజేశారు. భర్త ప్రమోద్ను పోగొట్టుకుని ఉన్నటువంటి అతని భార్య ప్రణీతకు, అతని చిన్న వయసులోనే ఆ తండ్రిని కోల్పోయినటువంటి ముగ్గురు కుమారులకు, వారి కుటుంబానికి ప్రభుత్వం పోలీస్ శాఖ అండగా ఉంటుందన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే వారికి ఆ G O R T number four double one ప్రకారం కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, అమరుడైనటువంటి కానిస్టేబుల్ కు సంబంధించి అతనికి ఆ పదవి పదవి విరమణ వరకు లాస్ట్ పే డ్రాన్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, అలాగే జిఓ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం మూడు వందల గజాల ఇంటి స్థలం మంజూరు, అలాగే పోలీసు భద్రతా సంక్షేమం నుండి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా, పోలీస్ వెల్ఫేర్ నుంచి ఎనిమిది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రమోద్ కుటుంబానికి చెల్లించి వారి కుటుంబానికి అండగా ఉంటామంటూ కూడా తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి తెలియజేయడం జరిగింది. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసులకు తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ తరఫున నివాళి అర్పిస్తున్నామంటూ వారికి పోలీసులకు ఎప్పటికీ ఎప్పుడు కూడా పోలీస్ శాఖ ప్రభుత్వం అండగా ఉంటుందన్నటువంటి విషయాన్ని తెలంగాణ డీజీపీ తెలియజేశారు.
Right Ratna, thank you.